రావట్లా, జ్ఞానం రావట్లా. అజ్ఞానుల వలె కాక ఎట్ట ఎట్ట నడుచుకోవాలట? జ్ఞానుల వలె. మరి ఒకసారి జరిగింది కదా, మనం అటు పోతుంటే గుంటుండి పడ్డాం కదా ఒకసారి కింద కింద పడ్డ తర్వాత రెండోసారి అయినా మనం ఏం చేసుకోవాలా? జ్ఞానం ఉపయోగించొద్దండి, చూడొద్దండి. దేవుడు కళ్ళు ఇచ్చిండు కదా, దేవుడు జ్ఞానాన్ని ఇచ్చిండు కదా. ఎలా నడుచుకోవాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, ఎలా పాటలు పాడాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా కూర్చోవాలో, ఎలా నిలబడాలో, ఎలా పెద్దలను గౌరవించాలో, ఎలా దేవునికి లోబడాలో దేవుడు చెబుతుండు కదండి. ప్రతిదీ ప్రతిదీ తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండవు. ఆయా సమయాల్లో ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు ఈ సమయంలో నీతో నాతో తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తన వాక్యాన్ని అద్దంలాగా మనకు చూపిస్తూ ఉన్నాడు. అద్దంలో చూసుకున్నటువంటి వాళ్ళు ఏం చేసుకుంటారు? ముఖాన్ని సరి చేసుకుంటామా లేదా? మరి దేవుని యొక్క వాక్యాన్ని, వాక్యం ద్వారా మన జీవితాన్ని ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. మనం అన్నిదా భావించకూడదు. నన్నే అంటున్నారు అనుకోకూడదు. ఒకవేళ నీలో ఆ లోపం ఉందేమో, దేవుని సన్నిధికి రానటువంటి లోపం ఉందేమో, అబద్ధం ఆడేటటువంటి లోపం ఉందేమో, తల్లిదండ్రులు ప్రేమించినటువంటి లోపం ఉందేమో, దేవుని యొక్క వాక్యంలో మీరు ఒకరి కొరకు ఒకరు వందనాలు చెప్పుకోమని దేవుని యొక్క వాక్యం చెబుతుంటే మన పక్క వాళ్ళ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళకి వందనాలు చెప్పట్లేదేమో. ఒకవేళ చెప్పకపోతే ఈ మాటలు వింటున్నటువంటి మనం నేనేం చే ఏం చేయాలా? నా పక్క వాళ్ళకి నేనేం చేయాలా? వందనాలు చెప్పాలా అని ఏం చేసుకోవాలా? వందనాలు చెప్పుకోవాలి. ఒకవేళ మందిరానికి రావట్లేదు అనుకోండి, రాకపోతే ఏం చేసుకోవాలా? నేను ఈ రోజు నుంచి ఏం చేస్తాను తెలుసా? నేను మొన్న నిన్నటి దాకా ఏం చేశాను తెలుసా? మందిరానికి రాలేదు, సమయానికి రాలేదు. నేను ఈ రోజు నుంచి ఏం చేయాలా? సమయానికి దేవుని మందిరానికి వస్తాను. నేను ఇప్పటి వరకు అబ్రహాములాగా దేవుని మాట వినలేదు, అబ్రహాములాగా ఆశీర్వదించబడలేదు. కనుక నేను ఈ రోజు నుంచి ఏం చేస్తానో తెలుసా? అబ్రహాములాగా ఆశీర్వదించబడటానికి దేవునికి లోబడతాను, దేవుని మాట వింటాను అని నువ్వు ఒక మంచి తీర్మానం చేసుకుంటే అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా ఉంటాడా? ఆయన మాట తప్పనటువంటి దేవుడు కదా, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చేటటువంటి దేవుడు కదా, ఆయన నమ్మదగినటువంటి దేవుడు కదా. కనుక ఆయన వాగ్దానాన్ని మనం పొందుకోలేకపోతున్నాం, ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ఎన్ని ఆశీర్వాదాలండి ఆయన్ని ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు గైకొంటే. ప్రేమించడం అంటే